ఈచ్ బాధ్యత ఉండాలి. మొదటి స్థానం.
మా కార్యక్రమ నిర్వాహక
ఉన్నది. ఇంకా హనుమకొండ నియోజకవర్గం వచ్చేసి 56% ఓటింగ్ నమోదుగా.
ఓటు నమోదు తీసుకుంటున్న కలెక్టర్ గారు.
మన జిల్లా కలెక్టర్ గారు కాబట్టి ఒక చక్కటి.
సో ఈ కార్యక్రమం చాలా బాగా చేస్తున్నాం. ఇప్పుడు ఈ ఎలక్షన్లో కూడా, అంటే HOP House of Parliament Lok Sabha ఎలక్షన్లో కూడా బాగా స్వీప్ కార్యక్రమం బాగా నడుస్తుంది. మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా చాలా లాస్ట్ 10 డేస్ నుంచి ఇంకా చాలా ఉధృతంగా ఈ కార్యక్రమాలు, SVEEP activities, voter awareness programs ఇవన్నీ కూడా చాలా బాగా నడుస్తున్నాయి.
సో మీ అందరూ కూడా ఖచ్చితంగా మే 13న ఎన్నికల్లో పాల్గొని మన సత్తా అంతా కూడా మీరు అక్కడ చూపిస్తారని నేను కోరుకుంటున్నాను. సో
మరి ఈ ఓటుని మనము రాజ్యాంగం ఇచ్చిన గొప్ప హక్కు అండి. మరి ఆ హక్కుని మనము నిర్వీర్యం చేస్తున్నాం. 5 సంవత్సరాల కాలంలో 5 నిమిషాలు మన కోసం ఆలోచించి మనము ఓటు వేద్దాము, అందరి చేత ఓటు వేయిద్దాము.
So with that same hope that you will keep spreading the awareness. ఇప్పుడు మనకు లాస్ట్ దాదాపు 3-4 డేసే ఉన్నాయి, 13th వరకు ఓటు ఉంది కాబట్టి మీరందరూ వెళ్ళి మీ అందరూ పక్కన ఎవరైనా ఉన్నారు వాళ్ళందరికీ చెప్తే మాత్రమే, ఆ డేట్ మీరు రిమైండ్ చేస్తే మాత్రమే వాళ్ళందరూ వచ్చి ఓటు వేస్తారు. ఇప్పుడు మనం అందరు చూసాము దట్ మన సీనియర్ సిటిజన్ అంతా వయసులో ఉన్నారు కూడా they are very very excited about voting. వాళ్ళు కూడా ఇంత సిద్ధంగానే ఉన్నారు. సో మనం అయితే ఇంత సిద్ధంగానే ఉండాలి. సో విత్ that expectation ఇంత టైం నేను మీరు తీసుకోలేను. మీరందరూ వెళ్ళి try and make more and more people come forward and vote. మీరు అంతమందికి తీసుకొచ్చి ఓట్ పక్కన తీసుకొని పట్టుకొని వెళ్తే మాత్రమే మా జాబ్ పని అయిపోతుంది.
మన తెలంగాణ రాజ్యంలో fourth phase, phase number 4 May 13th రోజు ఫుల్ స్టేట్లో ఒక్క రోజు మాత్రమే పోలింగ్ చేయడం జరుగుతుంది. సో మీరందరికీ మళ్ళీ ఇన్వైట్ చేస్తున్నాము, అందరికీ హార్టీ welcome. మేము ప్రతి పోలింగ్ స్టేషన్, హనుమకొండ జిల్లాలో ఉన్న ప్రతి పోలింగ్ స్టేషన్లో అన్ని ఫెసిలిటీస్, తర్వాత హీట్ వేవ్ రిలేటెడ్, మన చాలా ఇప్పుడు హీట్ అండ్ హై టెంపరేచర్స్ ఉన్నాయి కాబట్టి హీట్ వేవ్ రిలేటెడ్ అన్ని arrangements, shade, drinking water, different types of సౌకర్యాలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్లో మన medical staff, paramedical staff with requisite basic medicines, ORS అవి అన్నీ కూడా ఉంటారు. మన అందరూ సిబ్బంది కూడా రెడీ ఉన్నారు. అందరి మటీరియల్ ట్రైనింగ్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసీఐ ద్వారా ఈ హీట్ వేవ్ చూసేసి పోలింగ్ అవర్స్ కూడా 5 PM నుంచి 6 PM వరకు ఎక్స్టెండ్ చేశారు. సో 7 AM to 6 PM ఇప్పుడు పోలింగ్ అవర్స్ కూడా ఎక్స్టెండ్ అయిపోయినాయి. సో మళ్ళీ మీ అందరికీ యాజ్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఇప్పుడు లాస్ట్ అయితే ఇన్వైట్ చేస్తున్నాము. Only one thing is left, all preparation is ready, only you have to come and participate in the election. అంతే. ఇది వన్స్ ఇన్ అ 5 years ఇచ్చిన అవకాశం. So I request you all to మీ అందరూ డెఫినెట్లీ May 13th రోజు రావాలి, అవేర్నెస్ స్ప్రెడ్ చేయాలి. మీ చుట్టుపక్కల ఉన్న అందరికీ అవేర్నెస్ ఇవ్వడం, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్ అందరికీ తీసుకువస్తే మేమందరూ కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్ సక్సెస్ఫుల్గా చేయగలుగుతాం.
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
గిరిజ.